మేము ఈ యొక్క మీటింగ్ ఏర్పాటు చేసిన కోసము అటు సునీల్ కానీ సునీల్ అటు సునీల్ కానీ వెంకటగోపాలరావు గారు కానీ ఇద్దరికి చెప్పిన వెంటనే ఈరోజు అయితే బాగుంటుంది, ఇక్కడ మీటింగ్ అయితే బాగుంటుందని చెప్పిన వెంటనే మీరు అందరూ రావడం నాకు చాలా సంతోషం. ఏదో మేము ఒకటే విషయం, మా భూపేశ్ రెడ్డి పార్లమెంటు సభ్యునిగా టీడీపీ తరఫున, నేను బీజేపీ పార్టీ తరఫున జమ్మలమడుగు అసెంబ్లీగా నేను వరుసగా మూడు సార్లు పోటీ చేసి మూడు సార్లు గెలిచిన, ఇది నాలుగోసారి. మీరు గెలుపుకు మీరే మీ యొక్క అభిప్రాయం. నేను పనిచేసే వాడైతే నాకు ఓటు వేయండి, పని చేయని వాడికైతే ఓటు వేయండి. నేను డైరెక్ట్ అప్పీల్. ఇక్కడ పెద్దలందరూ వెంకటరావు గారు ఇక్కడ ఇక్కడ ఉండేది మన సునీల్ కానీ వెంకయ్య గారు ఉన్నారు, కిషోరు, రాంబాబు, మిమ్మల్ని అందరినీ డైరెక్ట్ గా ముక్కుసూటిగా అడిగే ప్రశ్న, పని చేసే వాడికే ఓటేయాలి. నేను నాలుగే నాలుగు మాటల్లో చెప్పే మాట, కూటమి తరపున మేము అభ్యర్థులుగా పోటీ చేస్తున్నాం, బీజేపీ, టీడీపీ, జనసేన. ఎందుకు కళింగాన్ని జరిగేదానికి ముఖ్యంగా మీకు ఇక్కడ అందరూ వ్యాపారస్తులు, కొందరు ఏదైనా వ్యాపారం చేయలేము. కానీ ఈ రాష్ట్రం ఇప్పటికే పదమూడు అది ఆఫ్ చేస్తాము, ఇది మళ్ళీ సౌండ్ వస్తుంది. ఇక్కడ ఈ రాష్ట్రము ఇప్పటికి పదకొండు లక్షల కోట్ల అప్పు ఉంది. ఈ రాష్ట్రం ఇప్పటికి పదకొండు లక్షల కోట్ల అప్పు. ఈ పదకొండు లక్షల కోట్ల అప్పు పెట్టుకొని దానికి జీతాలు పోను, రెండోది ఈఎంఐని నెలవారీగా ఇప్పుడు చేసిన అప్పులకు డబ్బు కట్టాలి, మూడవది సంక్షేమానికి డబ్బులు కట్టాలి, నాలుగవది ఏదన్నా ప్రకృతి వైపరీత్యానికి ఖచ్చితంగా డబ్బు కట్టాలి. ఈ నాలుగు పోయిన తర్వాతనే అభివృద్ధికి. ఇక్కడ డబ్బు లేదు. నిజంగా ఇక్కడ కొత్త అప్పు తీస్తే కొత్త అప్పు ఇచ్చేదానికి ఎఫ్ఆర్బిఎం యాక్ట్ ఉంది ఒకటి, ఇంత శాతమే చేయాలని, ఆ యొక్క శాతం ప్రకారం సరిపోదు. కాబట్టి దీనికి ఈ యొక్క లోతైన ఈ దరిద్రపు అప్పుకు అవసరమైంది కేంద్రం. కేంద్రంలో మీకు ముక్కుసూటిగా చెప్పే మాట, ఐదు వందల నలభై మూడు సీట్లుంటే నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఎన్డీఏ కూటమికి మూడు one one eighty one one eighty one one eighty one అంటే నూట ఇరవై ఒకటి ప్లస్ నూట ఇరవై ఒకటి నూట ఇరవై ఒకటి, ఈ ఐదు వందల నలభై మూడు సీట్లలో మోడీ గారికి, మోడీ ప్రభుత్వానికి, అందులో ఇక్కడ కూడా టీడీపీ కూటమితో కూడిన ఈ యొక్క ఎన్డీఏ కూటమిలో టీడీపీ కూడా చేరడంతో రెండు నూట ఇరవై ఒకటి అంటే మూడు వందల అరవై రెండు సీట్లు హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి. ఇది నేను బెట్టింగ్ కూడా చాలా మంది ఉన్నారు రెడీగా. అంటే అక్కడ ఎప్పుడైతే అధికారం వస్తుందో ఆ యొక్క అవసరం ఇక్కడ పార్టీకి అవసరం ఉంది. ఇదే జగన్మోహన్ రెడ్డి ఓట్లు అయితే ఆయన ఇష్టం వచ్చినట్టు తన సంపాదన తప్ప ఈ రాష్ట్రాన్ని ఏమైనా బాగు చేశాడా? నేను రాష్ట్ర పరిస్థితిని చెప్తే ఒక నిమిషంలో రాష్ట్రం ఇష్టం వచ్చినట్టు అప్పులు చేయడమే కాకుండా ఎక్కడ రోడ్డు వేయలే, ఎక్కడ ఇల్లు కట్టలే, కరెంటు రేటు పెంచినాడు, గనులు ఆక్రమించుకున్నాడు, సారాయి సారా అమ్ముతున్నాడు జగన్ సార్. ఇసుక మన పక్కనే పెన్న మీకు అందరికీ తెలుసు, అప్పటికి ఇప్పటికి నాలుగు వందల రేట్లు ఐదు వందల రేట్లు వాళ్ళే అమ్ముకుంటున్నారు. అది కాకుండా ఎర్రచందనం కూడా అమ్మినారు, కాంట్రాక్టర్కు బిల్లు ఇవ్వడం లే, ప్లస్ విద్యాలయాలు పెట్టుకున్న వాళ్ళకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వడం లే, వైద్యం చేసే డాక్టర్లకు డబ్బులు ఇవ్వడం లే, సీఎం రిలీఫ్ కూడా ఇవ్వడం లే, పరిశ్రమలు రావడం లే, మన స్టీల్ ఫ్యాక్టరీ ఇక్కడ రాలే, టూరిజం మన గండికోట టూరిజానికి కేంద్రం వంద కోట్లు ఉచితంగా ఇస్తే ఓబరాయ్ గ్రూప్తో ఫౌండేషన్ నిర్మించాడు, కానీ అది ముందుకు పోవడం లేదు. అంటే మీకు వ్యాపారం పెరగాలంటే ఆ స్టీల్ ఫ్యాక్టరీ రావాలా, ఆ పైన గండికోట టూరిజం రావాలా, పక్కన రాజుల నిర్మాణం జరగాల. అసలు ఇక్కడ ఇష్టం వచ్చినట్టు ఇంటి పన్ను పెంచారు, ఆస్తి పన్ను పెంచారు, చెత్త పన్ను పెంచారు, డీజిల్ పెంచారు, పెన్షన్ ఏదైనా అంటే అన్ని పెంచాడు. ఆయన తన సొమ్ము పెంచుకున్నాడు, కానీ మనమందరికి మాత్రం అప్పులు పెంచాడు. దాంట్లో లేదా ఎంత వ్యాపారం చెప్పాలి? మీరు మీరు పోతారని కాదు, వాళ్ళు అడిగితే తెలుస్తుంది. చాలా మందికి పేదలకు కూడా అది అన్న క్యాంటీన్ పెట్టిన అన్న క్యాంటీన్ ఎంత తెచ్చాడు. అది కాకుండా నీళ్ళు అమ్ముతారట, నీళ్లు కూడా ఎక్కువ రేటుకి అమ్మడం, ఏది ఫిల్టర్ వాటర్. కాబట్టి ఇటువంటి దరిద్రం పోవాలంటే కేంద్ర ప్రభుత్వంలో అధికారం రావాలనేది మీరే చెప్పాలి. ఇక్కడ నేను బాగా చూసా, జై శ్రీరామ్ కూడా చాలా అద్భుతంగా ఇరవై రెండో తేదీ నాడు ఊరు ఊరంతా ఏకమై ముస్లిమ్స్ తో సహా క్రిస్టియన్స్ తో సహా జై శ్రీరామ్ నడిపినది వాస్తవం. ఎప్పుడది? జనవరి ఇరవై రెండు. కాబట్టి అది మీరు ఏమన్నా మొదలన్నా అయోధ్యకు పోయించారా? ఎవరన్నా అయోధ్యకు పోయింటే చేతులు పోయించారా? చాలా సంతోషం. అది చూస్తే అద్భుతం. అక్కడ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే బాబు అవి వచ్చే బాబమ్మ సుధీర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా, నా కొడుకు పేరు కూడా సుధీర్ రెడ్డి, మా చెప్తే మనం చెప్పినట్టుంటారు రాత్రి.
ఆ సుధీర్ రెడ్డి రోడ్లు వస్తే పనిచేసేదే పోవట్లే, తిట్టిందే తిట్టాడు. ఆ తిట్లే మొదలు పెడితే ఎవరు తిడతారు? అదే పెద్ద తిట్టేది ఏంది? వాటర్ బాటిల్ నుంచే అతని కంటే ఎక్కువ తిడతారు. అది కాదు కాబట్టి పని చేయాలి. మాట్లాడు ఎంపీగా అతను ఏ పొద్దు పార్లమెంట్లో మాట్లాడకపోయి, వాళ్ళ మాట పట్టుకొని చీని కట్టి తేలేకపోయి, అటు తేలేకపోయి, ఏసీ సిమెంట్ పట్టించుకోకపోయి, రాజధాని పట్టించుకోకపోయి, వసతులు పట్టించుకోకపోయి, నేషనల్ పట్టించుకోకపోయి, ఆసుపత్రి ఎట్లుందని పట్టించుకోకపోయి, సీఎం రిలీఫ్ పట్టుకునే తప్పేది. నేనైతే మెడికల్ క్యాంపులు ఎన్ని పెట్టినా ఇక్కడ మీరందరూ చూసింటారు. మెడికల్ క్యాంపులు జరిగాయి లేదా నాయంలో? మళ్ళీ ఇది పరిస్థితి రావాలంటే నాకు మీరు ఓటు వేయాలి లేదా? మీరు మీరు అందరూ గట్టిగా చేతులు ఎత్తి చెప్పాలి. మా వానికి మా వానికి కూడా ఎంపీకి ఓటు వేయాలా లేదా? కాబట్టి మీ చేతిలో ఆయుధం ఉంది. మీరు మొత్తం ఓట్లు వేసే కాదు ఇక్కడ వచ్చిన, మీ చేతనైతే అంతమందికి ఫోన్లు చెప్పు, మీ అంగడి కాడికి వచ్చేందుకు చెప్పు, లేదా ఖాళీగా ఉన్నప్పుడు మీ సంఘంలో మరింత మంది రావడానికి చెప్పి ఓట్లు వేయాలా, ఓట్లు వేపియాలా. మీరు మీరు ఏది కోరుకున్నారో అది మీరు చెప్పిన దానికంటే నేను చెప్పు చేస్తే మెంటాలిటీ అది. మీరు ప్రొద్దుటూరు వాళ్ళు కావాలంటే గమనించండి, ప్రొద్దుటూరులో అందరికీ బంధుత్వం ఉంది, ఒక రాకపోకలు ఉన్నాయి. ప్రొద్దుటూరులో కంటే ప్రతి సందు బాగు చేయాల్సిన బాధ్యత, మీ కోరికలు తీర్చాల్సిన బాధ్యత నాకు కూడా అరవై ఐదేళ్ళ వయసు వచ్చింది, అనుభవం వచ్చింది. నా అనుభవాన్ని బీజేపీ టీడీపీ కాంబినేషన్తో కూటమి, జనసేన కూటమితో ఫండ్స్ లాక్కొచ్చి, ఇంతకుముందు నేను కొన్ని పనులు కొత్తగా చేసిన ఆర్ఐడి ఒక స్కీమ్ ఉండేది, అది కేంద్రాన్ని రిమోట్ ఇంటీరియర్ ఏరియా డెవలప్మెంట్ అని. దాని కింద నేను అగస్త్యేశ్వర పనులు కానీ, మీరు గైపు సాగు పనులు కానీ, మా మారుమూల పనులు కానీ రోడ్లు వేయించింది. ఇంతకుముందు మన జిల్లాలకు బీఆర్జీఎఫ్ అని ఉండేది, ఇంతకుముందు లేదు. ఇప్పుడు నేను చేసిన బీఆర్జీఎఫ్ అని, బ్యాక్వర్డ్ రీజియన్ గ్రాంట్ ఫండ్ అని, అది కేంద్రాన్ని. ఎంఎల్పీ అనే గ్రాంట్ కేంద్రాన్ని. ఇట్లాంటి కేంద్ర నిధులు కొత్తగా అందులో ఈ మూడు వచ్చినాక బడ్జెట్ ఇంత పెరిగింది. కాబట్టి లాక్కొచ్చే బాధ్యత నాది. మన తాలూకాను, మన రాష్ట్రాన్ని కూడా నా వంతు నాకు సీనియారిటీ వచ్చింది కాబట్టి, నాకు మంత్రి వచ్చే అవకాశం ఉంది కాబట్టి నేను మంత్రి వచ్చే బాధ్యత నాకు. నాకంటే దయచేసి అందరినీ కోరే మాట, నాకు ఒకవేళ నా మీద కోపం ఉంటే తగ్గించి కానీ కానీ మా వారి మీద కోపం లేకుండా ఎక్కువ ఓట్లు వేయాలని అందరూ కోరుకుంటున్నాను.
మన భారతదేశం ప్రపంచ దేశంలో ఐదో స్థానంలో ఉంది ఆర్థిక వ్యవస్థలో. ఏ విషయంలో తీసుకున్నా అట్లా డిఫెన్స్ లో కానీ వ్యాపార రంగంలో కానీ మన భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఒక గుర్తింపు తెచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు మనం ఎన్డీఏలో చేరితేనే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తు, ఆంధ్రప్రదేశ్ ఉన్న ప్రజల భవిష్యత్తు బాగుంటుందని చెప్పి ఎన్డీఏ కూటమిలో చేయడం జరిగింది. దాని తర్వాత ఎందుకు ఏ విధంగా ప్రజలు, ప్రజా వ్యతిరేక ఓటు, డెవలప్మెంట్ ఈ మూడు బాధ్యతలు తీసుకున్న తర్వాతనే ఎన్డీఏ కూటమిలో చేరినాం. చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేరాల్సి వచ్చిందంటే ప్రజా వ్యతిరేక ఓటు, ప్రజల్ని ఏ విధంగా ఈరోజు చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు పట్టి పీడిస్తున్నారు. ప్రతి విషయంలో పోలవరం దగ్గర నుంచి ఏ రోజైతే ముఖ్యమంత్రి అయినారో ఆ రోజు నుంచి ఒక రివర్స్ టెండరింగ్ అనే ఒక పదాన్ని తీసుకొని వచ్చారు ఆయన. ఆ రోజు నుంచి మన రాష్ట్రాన్ని ప్రతి విషయంలో రివర్స్ లోనే తీసుకొని పోతున్నారు. ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో రివర్స్ లోనే ఉంది, రైతులను ఆదుకోవడంలో కూడా రివర్స్ లోనే ఉంది. ఈ రోజు ప్రతి మున్సిపాలిటీలో ఇంటి పన్ను, చెత్త పన్ను, కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు ఏ విధంగా మనకు భారం మోపి ఒక పైన సంక్షేమం అంటూ ఒక సంక్షేమ ముసుగులో మన జేబులో పది పై జేబులో పది రూపాయలు పెట్టి కింద జేబులో నుంచి వెయ్యి రూపాయలు కొట్టేసే ప్రభుత్వం ఈ ప్రభుత్వం కూడా ఈ సందర్భంగా. అట్లనే ఈరోజు టయానికి ఉన్న ఉద్యోగస్తులకు జీతాలు రావు, కొత్త ఉద్యోగాలు ఇవ్వలేని ఈ ప్రభుత్వం, రైతులను ఆదుకోలేరు, పేద మధ్యతరగతి కుటుంబాలను ఆదుకోలేకపోతున్నారు. కాబట్టి వ్యాపారస్తులను పట్టి పీడిస్తున్నారు. ఈ విధంగా మనం ఆలోచన చేస్తే ఆంధ్రప్రదేశ్ లో ఏ వర్గంలో కూడా సంతోషంగా లేరు. మనం సంతోషంగా ఉండాలంటే మళ్ళా ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు చేసుకోవాలా, నరేంద్ర మోడీ గారిని ప్రధానమంత్రి చేసుకుంటేనే మనందరి భవిష్యత్తు బాగుంటుందని కూడా తెలియజేస్తున్నారు. ఈ రోజు మన ఎంపీ అభ్యర్థి ఎంపీగా ఉన్న అవినాష్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ తరఫున పోటీ చేస్తున్నారు. ఆయన ఆయన కేసుల విషయంలో బయటపడడానికే టైం సరిపోవడం లేదు. ఎందుకంటే మార్చి పదహైదవ తేదీన రెండు వేల పంతొమ్మిదిలో వివేకానంద రెడ్డి గారు చనిపోవడం మర్డర్ జరిగి మర్డర్ జరిగింది. ఆ రోజు నాగాసుర రక్త చరిత్ర అని చెప్పి సాక్షిలో ఒక బ్యానర్ ఐటమ్ రాసి ఆ రోజు ఎలక్షన్స్ మూమెంట్ లో సెంటిమెంటల్ గా ఓట్లు జరుగుతున్నారు. కానీ ఈ రోజు ఐదేళ్ళు అయిపోతుంది. ఎవరు సూత్రధారులు, ఎవరు దాంతో పాత్రధారులు మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి పేరు, మా చిన్న ఆదినారాయణ రెడ్డి గారి పేరు, బీటెక్ రవణ గారి పేరు ప్రధానంగా వాళ్ళు ఆరోపణలు, నిందారోపణలు చేసినారు. కానీ ఈ రోజు అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి ఆ రోజు ఏ విధంగా ఓట్లు దండుకున్నారో మీ అందరికీ తెలుసు. ఈ రోజు మీరందరూ ఆలోచన చేసి మీరు ఖచ్చితంగా ఒక యువకుడుగా, ఉత్సాహవంతుడిగా నేను మీ ముందరకు వస్తున్నాను. ఖచ్చితంగా నాకు అవకాశం ఇవ్వాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎంత చిల్లరగా మాట్లాడుతున్నారంటే వైసీపీ పేటీఎం బ్యాచ్ మా వివేకానంద రెడ్డి మా మా చిన్న మేము చంపుకుంటే అనే మాట మాట్లాడుతూ ఉన్నారు. మీకేమైతుంది? ఎవరు చిన్న వాళ్ళు చంపుకుంటే మాకు అభ్యంతరం లేదు, కానీ మా చిన్న పేరు పెట్టి అభ్యంతరకరంగా నిందారోపణలు చేయడం మాత్రం తగదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
అట్లనే మనం ఈరోజు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు కానీ సామాన్య ప్రజలు కానీ ఎంపీ అందుబాటులో ఉండాలంటే దాదాపు మూడు గంటలకు నాలుగు గంటలకు లేచిపోయి ఎంపీ గారిని కలవాల్సిన పరిస్థితి ఉంది. అదే నాకు అవకాశం ఇస్తే ఖచ్చితంగా జిల్లా హెడ్ క్వార్టర్స్ లోనే వారానికి ఐదు రోజులు ఉండి మీ అందరి సమస్యల మీద దృష్టి సారించి కేంద్రం నుంచి కూడా కేంద్ర నిధుల్లో లేదంటే పార్లమెంట్ లో గళమెత్తి మీ అందరి మాటగా నేను అక్కడ పోరాడతానని కూడా ఈ సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాను.